అన్ని రకాలుగా మాట్లాడి కాంట్రాక్టర్ అని ఒక కొలిక్కి తీసుకొని వచ్చి ప్రాజెక్టు పనులు మొదలయ్యే విధంగా చేసి పదిహేను వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి పనులు చాలా వేగంగా జరిగేలా చేస్తే మీరు ఎంత మాత్రం ఈ ప్రాజెక్టు మీద చిత్తశుద్ధి చూపించారు. ఇది దుర్మార్గం కాదా? ఈ అమాయక ప్రాంత ప్రజలు ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజల్ని అమాయకత్వాన్ని సొమ్ము చేసుకోవడం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఎంత దుర్మార్గం! వెలుగొండ ప్రాజెక్టును రెండు వేల పంతొమ్మిదిలో పూర్తి చేస్తా అన్నావు, పంతొమ్మిది బై ఇరవైలో పూర్తి చేస్తా అన్నావు, ఇరవైలో పోయింది ఇరవై ఒకటిలో పూర్తి చేస్తా అన్నావు, ఇరవై ఒకటి బై ఇరవై రెండు అన్నావు, ఇరవై రెండు బై ఇరవై మూడు వచ్చింది, ఇరవై మూడు ఆగస్ట్ అన్నావు, సెప్టెంబర్ అన్నావు, అక్టోబర్ అన్నావు, నవంబర్ అన్నావు, లాస్ట్కు ఈత కొడతామని పోతే ఆడ నీళ్లు లేవు. ఎంత దుర్మార్గమో మీరు కూడా ఆలోచన చేయండి. ప్రాజెక్టుల మీద చిత్తశుద్ధి ఉన్నది, రైతుల మీద ప్రేమ ఉన్నది ఒక్క Nara chandrababu naidu గారికి. మీకు ఉదాహరణ కూడా చెప్పమంటారా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇరిగేషన్ అధికారుల దగ్గరికి కానీ, ఆర్డబ్ల్యూఎస్ అధికారుల దగ్గరికి కానీ, అగ్రికల్చర్ అధికారుల దగ్గరికి కానీ మీరు పోయి మాకు వ్యవసాయ పనిముట్లు కావాలన్నా, స్ప్రింక్లర్లు కావాలన్నా, ట్రిల్లర్లు కావాలన్నా, ట్రాక్టర్లు కావాలన్నా, గొర్రెలు కావాలన్నా, అలాగే పట్టలు కావాలన్నా ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జ్ కానీ వాళ్ళ సంతకాలు లేకుండా డైరెక్ట్ గా పోయి తెచ్చుకున్నటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు.